ప్రశ్నలు వేయడం జరిగింది దాని సమాధానంగా మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు ఎన్నికలు జరపడు జరిపితే ఒకవేళ మా పార్టీ జెండా ఎగిరేస్తామనే పదము తప్ప వేరే మాటలు కానీ ఇక్కడ ఏం మాట్లాడలేదు దానికి ఆయన గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ గారు దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పకుండా దానికి గతంలో మీ కార్యకర్తలకు అది చేసినారు ఇది చేసినారు అని చెప్పేసి అని వ్యక్తిగతంగా మీరు అవినీతి పరుడు ఇవన్నీ విలేకరుల సమావేశం పెట్టి ఇదో నేను అవినీతి పరుడు అయితే మీరు ఏదైనా సరే మీ ప్రభుత్వం ఉంది మీరు ఏదైనా తీసుకోండి చర్య తీసుకోండి చేయండి అన్నాడు ఇదో నీ అవినీతి ఎలా ఉందో ఏమి దీనికి సమాధానం చెప్పు అని చెప్పి చెప్పడం జరిగింది సమాధానం చెప్పకపోగా ఆయన హైదరాబాద్ నుంచి దాన్ని దాటవేస్తూ కార్యకర్తలతో అందరితో మాట్లాడాము డైవర్ట్ చేస్తున్నాడు పాలిటిక్స్ మొత్తము ఆయన సూటిగా ఆయన దగ్గర సమాధానం ఉంటే ఎమ్మెల్యే గారు మా మాజీ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పమనండి లేదా నిజం ఒప్పుకొని సమాధానం చెప్పకుండా దాటేయమనండి ఇవన్నీ చేసుకుంటూ మా పెద్ద ఛాలెంజ్ చేసినాడు నేను అవినీతి పరుడు అయితే మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే మీరు చేయండి ఏదైనా చేయండి నన్ను అని చెప్పేసి అని మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మాకు మాట్లాడే హక్కు ఉంటుంది మేము మాట్లాడుతున్నాం మీరు పక్షంలో ఉన్నారు దాన్ని మీరు నెరవేర్చడమా లేదా దాని సమాధానం చెప్పడం అనేది మీది బాధ్యత దీన్ని పర్సనల్గా తీసుకెళ్తూ వ్యక్తిగతంగా తీసుకెళ్తూ వ్యక్తిగతంగా విమర్శిస్తూ ఏమి ఇది అనేది రాజకీయం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు శాశ్వత శత్రువులు ఉండరు కాబట్టి దీన్ని తెలుసుకొని ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పడమా చెప్పకపోవడమా అనేది ఆయనకు నేను ఆయన దగ్గర సమాధానం ఉంటే చెప్పమని చెప్పండి లేదంటే ఒప్పుకోమని చెప్పండి అంతేగాని దాన్ని డైవర్ట్ చేస్తూ పర్సనల్గా రా అందరినీ చేస్తూ ఇవన్నీ చేయడము కరెక్ట్ కాదు ఏమి ఇంతటితో పర్సనల్గా మాట్లాడడం అనేది ముగిస్తే బాగుంటుందని నా ఆలోచన నా ఇది రాజకీయంగా అనేది పర్సనల్గా ఎవరు మాట్లాడద్దండి వ్యక్తిగతంగా కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ వద్దు మేము డైరెక్ట్గా మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారినే సూటిగా అడిగినారు ఆయన అడిగిన ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్తూ ఆయన్నే అడిగినారు మీరు చెప్పండి అని వీలైతే ఆయన దగ్గర సమాధానం ఉంటే చెప్పానండి లేదంటే మేము ఒప్పుకోమనని చెప్పండి అంతేకాని దాన్ని డైవర్ట్స్ చేస్తూ అందరితో నియోజకవర్గం మొత్తం అందరి కార్యకర్తలతో ఇప్పించడము అంటే నువ్వు దా దానికి ఒప్పుకునేటే ఇంకా నీ దగ్గర సమాధానం లేదని ఒప్పుకునేటే దీని దీన్ని బట్టి దాంట్లో చెప్పింది ఒకటే సమాధానం చెప్పాడు దాంట్లో టిప్పర్లు నా సబ్ కాంట్రాక్టర్ చేసుకుంటారు వాళ్ళు పెట్టుకుంటారు నా పేరు పోలీసులు పట్టుకుంటారని చెప్పారు అంటే పోలీసులు పట్టుకుంటారంటే ఏమని అర్థము నీ పేరు వేసుకున్నారు నా సబ్ కాంట్రాక్టర్లు పోలీసులు పట్టుకుంటానంటే ఏమర్థం అది మీరే చెప్పాలి అది ఒక్కదానికి తప్ప ఏమి మేము అడిగిన ప్రశ్నలు అవినీతి గురించి మేము అడిగినారు నువ్వు నువ్వు చెప్పిన అవినీతి ఆ అవినీతి గురించి నువ్వు మాట్లాడాలి కదా నువ్వు చర్యలు తీసుకో ఇప్పుడు పుట్టా ప్రభాకర్ అవినీతి అని చెప్పేది ఒక మాట చెప్పిండు అదొకటి చెప్పిండు నిరంజన్ రెడ్డి తీర్మానం చేసిన తర్వాత ఒక తీర్మానానికి లేదా మళ్ళీ తెచ్చుకున్నారనే మాట చెప్పిండు ప్లస్ ఒక డిపార్ట్మెంట్ గురించి ఆఫీసర్స్ ఈ విధంగా జరుగుతుంది సంవత్సరంలో మేము ఎప్పుడూ చేయలేదు అని చెప్పిండు ప్లస్ ఇంకోటి కులాల మధ్యన చిచ్చు పెడుతున్నామని చెప్పాడు మన దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి గతంలో నాయకులు ఎవరెవరు మాట్లాడింది కూడా వీడియోలు ఉన్నాయి మా దగ్గర క్లిప్పింగ్స్ ఉన్నాయి ఎందుకంటే శాశ్వతంగా ఎవరు అటు ఇటు మాట్లాడుతూ ఉంటారు కానీ ఒకటి రాజకీయ పరిజ్ఞానం అనేది ఇది చాలా ఇంపార్టెంట్ ఆ ప్రశ్నే దానికి సూటిగా నేను ఒకటే మాట ఆయన మీరు రౌడీజం చేశారు మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని ఎక్కారు ఏమి మీ కార్యకర్తను మీరు తెచ్చుకున్నారు అటువంటి కార్యకర్త మా దగ్గరకు వచ్చాడు ఏమి ఇదే నేను చెప్పేది ఇప్పుడు ఇవన్నీ మేము ఫస్ట్ ప్రశ్న మేము చెప్పింది ఏంది మాకు ప్రతిపక్షంలో ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం మేము అడిగారు ఏమని మీరు ప్రభుత్వము ఇప్పుడు ఎన్నికలు జరుపుతా అంటే ఎన్నికలు జరపరు జరిపితే మా ఎన్నో ఏరేస్తా ఉన్నాం అంతేగాని దానికి నువ్వు సమానా ఫస్టే చెప్పలే ఇవన్నీ ఎత్తినావు డైవర్ట్ చేసినావు ఏది మీరు రౌడీజం చేస్తారు ఇంకోటి మేము రౌడిజం చేసినా ఇంకోటి చేసినా మా పెద్దన్న ఒకటే మా కార్యకర్త కోసం నేను ఏదైనా చేస్తా ఏదైనా నిలబెడతా నీవు నీ కార్యకర్త కోసం నువ్వు చేసుకోలేకపోతే నేను నువ్వు చేసుకోలేకపోతే అవిశ్వాస తీర్మానం పెట్టు నేను చేసి చూపిస్తా నీకు ఎలా చేయాలి నీ కార్యకర్తను కూడా నువ్వేమో ఎలా చేయాలి అని చేసి చూపిస్తా అనే మాట అది అది మీకు వాళ్ళకు అర్థం కాకపోవచ్చేమో మా పెద్దాన్ని మేము చేసి చూపిస్తా చైర్మన్ ఎలా చేయాలి అనేది అనే మాట అది మద్దతు అక్కర్లేనప్పుడు ఇవన్నీ మాట్లాడకూడదు కదా నువ్వు రౌడీజం చేసినావా ఇంకోటి చేసినావా ఇంకోటి చేసినావా ఆ మాటకు ఈ మాట చెప్పాల్సింది వచ్చింది